అస్మద్గురుభ్యో నమః. మనము దృఢవ్రతము అనే దృఢ నిశ్చయము, దృఢవ్రతము అనే అంశంలో భాగంగా కర్ణుని యొక్క జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం. ధర్మానికి ప్రతిరూపము, దానగుణానికి ప్రతిరూపము అని ఆయన సంబంధించి ఎంతోమంది ఆయనను మహానుభావులు ప్రశంసించారు. వారిలో భర్తృహరి గారు ప్రశంసించిన నీతి శతకంలో మనం తెలుసుకున్నాం, నీతి శాస్త్రంలో. ఇక కదర్తితస్యాపి హి ధైర్యవృత్తేర్న శక్యతే ధైర్యగుణః ప్రమాష్టం అధోముఖస్యాపి కృతస్య వహ్నేర్న్యా దర్శికా యాంతి కదాచిదేవ. నానా విధములకు సంకటముల చేత పీడింపబడిన వాడైనప్పటికీ ధైర్య వ్యాపారం గలవాడు తన ధైర్య గుణమును విడిచిపెట్టడు. అగ్నిహోత్రుడు అధోముఖముగా పెట్టబడిన వాడైనప్పటికీ ఆ అగ్ని యొక్క జ్వాలలు కిందుగా ప్రసరింపవు కదా, అటులనే ధైర్యవంతుడు కూడా తన ధైర్య గుణమును వదిలి అధోముఖుడై ఉండడు. వేదాస్తాగ్యశ్చ యజ్ఞాశ్చ నియమాశ్చ తపాంసి చ నా విప్రదుష్టభావస్య సిద్ధిం గచ్చంతి కర్హి చేత్. వేదాధ్యయనము, దానము, యజ్ఞము, యమనియు ఆద్య అష్టాంగ యోగములు, తపస్సులు ఇవి అన్నీ కూడా చెడు మనస్సు గలవానికి ఎట్టి సంసిద్ధిని ఎచ్చటను కలిగింపజాలవని మనుస్మృతి చెప్పబడింది. మనము అనుకున్న పని, ఇచ్చిన మాట నిలబెట్టుకునే దీంట్లో మనము ఆ ఒక్క మాటను వదిలిపెట్టి మనం ఎన్ని దానాలు చేసినా, తపస్సు చేసినా, ధర్మాలు చేసినా అవన్నీ కూడా నిష్ఫలము అని చెప్పడానికే మనుస్మృతిలో కూడా సమర్థిస్తుంది. ఇంద్రియాణాం చ ఇంద్రియాణాం విచరతాం విషయేష్వ వ్యవహారిషు సంయమే యత్నమాతిష్టే విద్వాన్ యంతేవ వాజినాం. బుద్ధిమంతుడు సకల గుణాపహారుల చగుచు విషయములంజొచ్చు ఇంద్రియములను సారథి గుర్రములను బోలే కట్టిపట్టుటకు ప్రయత్నింపవలేను. సారథి తోవ తప్పి వెళ్ళుటకు ప్రయత్నించి గుర్రములను కళ్ళెము పట్టి లాగి సరియగు మార్గంలో నడుపునట్లు బుద్ధిమంతులు సన్మార్గం నుండి చలించుడు ఇంద్రియములను గుర్రములను బుద్ధి బలము చే స్వాధీనపరచుకొనవలెను. ఇంద్రియాణాం తు సర్వేషాం యద్యేకం చరతీంద్రియం తేనాన్యశ్చరతి ప్రజ్ఞాధృతే పాత్రాదివోదకం. ఇంద్రియములన్నిటి లోపల ఒక ఇంద్రియమైనను విషయాసక్తమైన ఎడల అట్టి వాని జ్ఞానము బెజ్జము పడిన పాత్రములోని ఉదకము కారిపోవునట్లు నశించిపోవును. ఒక రంధ్రము పడిన నీరు క్రమముగా నశించినప్పుడు అనేక రంధ్రముల పాత్రలో గల జలము విషయమై మనలు చెప్పవలన ఒక ఇంద్రియము వశముగానిచో అంత ఉపాయము కలుగుచుండ అనేక ఇంద్రియములు విషయములలో ప్రవర్తించు వాని జ్ఞానము విషయము మనలో ఏమి చెప్పవలేను. కాబట్టి మన మనస్సు అనేది అప్పుడప్పుడు ఇంద్రియాలకు వశమై మన బుద్ధి చంచలమైనప్పుడు, మనస్సు చెప్పిన మాట విననప్పుడు, ఇంద్రియ నిగ్రహం కోల్పోయిన సమయంలో ఎలా ఉంటుంది పరిస్థితి అంటే, ఇలా ఎలా కర్ణుని యొక్క జీవితంలో బోధ చేసినారు కదా శ్రీకృష్ణ భగవానుడు, ఇక కుంతీదేవి, భీష్ముడు దుర్బోధ చేశారు కదా, అతనిని ధర్మ మార్గం నుండి తప్పించి అధర్మం మార్గంలో ప్రవేశింపజేయాలని. అయినా అతడు ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు కాబట్టి దృఢ నిశ్చయంతో తన యొక్క పట్టుదలను, ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విషయంలో దుర్యోధనునికి సహా తన యొక్క సంపూర్ణ మద్దతునిచ్చి కాపాడుకున్న చరిత్రలో నిలిచిపోయిన మహానుభావుడు, దృఢ నిశ్చయం కలిగిన ధీర పురుషుడు అని చెప్పుకోవడానికి మనము కూడా మనస్సు అప్పుడప్పుడు చెప్పుడు మాటలకు చోటు ఇవ్వకూడదు. మనము మన యొక్క బుద్ధి కొంత ఉంటే దానిని మంచిది అని మన మనసు కనిపించినప్పుడు వాటితోనే ముందుకు సాగడానికి ప్రయత్నించుకుంటూ పోవాలి. భ్రష్టత అన్నప్పుడు అంటే కింద పడడం, పైకి లేవడము అనేది సహజమే. అలాంటిదే మన మనసుకి బుద్ధికి జరిగే సంక్షోభం, సంఘర్షణ. అయినా మనము ఇంద్రియాలను ఎక్కడ పొరపాటు ఉందని గ్రహించి వాటితో మనము ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అన్నదానికి మన మహాభారతంలోని కృష్ణుడు, కుంతీదేవి, భీష్ముడు ఉద్బోధ అంటే బోధన చేసినప్పటికీ, కర్ణుడికి హితవచనాలు అని చెప్పినప్పటికీ అతడు తన వారి మాటల పట్ల విశ్వాసం ఉంచక తన యొక్క దృఢ నిశ్చయమును తో ముందుకు సాగాడు. ప్రాణములు పోగొట్టుకున్నాడు, సర్వస్వాన్ని పోగొట్టుకున్నాడు. ఇచ్చిన మాట కోసము నిలబడిన, చరిత్రలో నిలబడిన మహానుభావుడు అన్న విషయాన్ని మనం సందేశంగా కర్ణుని యొక్క జీవిత చరిత్రలో తెలుసుకున్న అంశము. హరి ఓం తత్సత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మహాభారతంలో ఎందరో మహానుభావుల యొక్క చరిత్రలు మనకు ఆదర్శంగా ఉంటాయి నేటి సగటు మానవునికి. కాబట్టి మహాభారత గ్రంథమును ప్రతి ఒక్కరూ చదివే ప్రయత్నము చేసి అందులోని మంచి విషయాలను తెలుసుకునే ప్రయత్నము చేస్తారని ఆశిస్తూ హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్.